ఓయ్ పో.
పొమ్మన్నవా? పోతా గాని ఒక్క మాట, నిన్నచ్చిన యాలైంది అమ్మడెల్ల పోత అవుతుంది.
ఏం మాట?
నేను ఇంటికి పోయేటోళ్లకు నా భార్య శ్యామలదేవి మాత్రం నాకు నీళ్లు కాగబెడుతుందో లేదో, నువ్వు తానం ఎత్తే తానం వేసి ఈలంగా తానం వేసినాక ఈలంగా వాడి ఇటే పోతాను, నీళ్లు కాగబెడితే తానం వేసి ఇటు నుంచి ఇటే కచ్చెరి కాడికి పోతా. మరి నిన్న వచ్చిన ఇయ్యాలైంది పదిహేను రోజులైనా నా పిల్లలు నా ముఖమే చూడదు లేకుండా కానీ పదిహేను రోజులైనా ఎటు చూడదు, చూడనే చూడదు మొత్తానికి.
అంతేనా? చూడదంటవా? నీళ్లు కాగబెట్టమంటవా?
నీళ్లు కాగబె
చెల్లె సెంటిరాని ఇలా కప్పర తీసుకురా.
ఏంటి ఒక్కరనా?
కొప్పెరనే నీళ్లు కాగబెట్టినవా?
సరే ఆగబెట్టినాక
రాజా నర్మద రాజా నీళ్లు స్నానం చేయిపో.
అయితే నీళ్లు తానం చేయమంటావా చంద్రకళ?
ఆ ఓయ్
నేను నా ఇంటికాడ తానం చేసేటప్పుడు నా భార్య శ్యామలదేవి మంచిగా నాకు తలకు నూనె అంటి నాకు స్నానం పోసేది. నాకు తలకు నూనె అంటే ఇక తానం చేస్తా గాని
కరెంటు స్థానం పోసేదా?
ఆ చెవుల్లో నూనె వేసేదా?
తలకంటే స్నానం పోసేది. చెవుల్లో నూనె వేసి తలకు నూనె అంటే తానం పోసేది.
చెవుల చెవులు ఇంత అంత వేయాలి, ముక్కులలో ఇంత వేయాలి.
చిన్న పోరడు అనే ఆయన ఏమన్నా
రాజా నర్మద రాజా, మరి ఇక్కడ ఎవలయ్యాలంటున్నావయ్యా?
ఇక్కడ ఎవరున్నారు ఇక నువ్వే నువ్వే వేయాలి ఇక.
ఆ
ఏ నేను ఏత్త పట్టు రాదు,
నీ దగ్గర ఎలక దచ్చిన వాసన ఎన్ని రోజులు అవుతున్నా స్నానం చేసి?
నేను పండుక్కు పండుక్కే చేస్తా.
లంజముండి ఇప్పుడు ఏది లేదా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు మళ్ళీ శివరాత్రి అయితే చేసుడు.
నీ సంక్రాంతికి చేసినావు
ఆ సంక్రాంతికి చేసిన పండుక్కు పండుక్కు నేను స్నానం చేయక బోనం అంటే చెప్పులు ఎవరుకొని బోనం ఎత్తుకొని పోతా.
అంటే తానం చేయకముందే బోనం వండుతావు, చెప్పులు దొరుకుకొని బోనం ఎత్తుకొని పోతావు.
అంతే. మరి కాలు కాలు కాలే గబ్బ ఎండగొట్టు
ఆ నీతిమంతురాలు.
నీతివంతురాలు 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 నీళ్లకు పోతే నూతిన నీళ్ళన్నీ లోతుకు పోయినాయట.
వాళ్ళకి ఎరికే మా సోపతే పోతాయి.
అత్తంది నీటి వంతురాలని.
పతివ్రతరాలు పాశం వండితే తెల్లారి రకదాలు అట నీ అసంటిది.
అంతే, మేము పతివాతలం, మేము పతివాతలం పండు ముత్తైదులం.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ దారాడి బండలోన రామ రామ రామ
దారారి బండలోన రామ రామ రామ
ఉత్తల్ల నూనెలోయి రామ రామ రామ
గుడ్ల నూనెలో రామ రామ రామ
చిన్న సిద్ధల్ల పట్టినాడు రామ రామ
చిన్న సిద్ధల్ల పట్టినాడు రామ రామ రామ
సిద్ధల్ల నూనెలోయి రామ రామ రామ
సిద్ధల్ల నూనెలో రామ రామ రామ
సిరుసు పైన
రామ రామ రామ
ఏమో వాసన వస్తుంది, ఇది ఏం నూనె?
గ్యాస్ నూనె
కాసులే సరే ఇదమ్మా నోయ్య
అయ్య రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్య వాడాకు నూనెలైన రామ రామ రామ
దగ్గర
అయ్యా నూనెలు వంట పట్ట రామ రామ రామ
నూనెలు వంట పట్ట రామ రామ రామ
చెవుల్ల ఆ చెవుల్ల నూనె ఆట రామ
ముక్కులో కూడా
చెవుల నూనెలాట రామ రామ రామ
మీ అమ్మ నా పెళ్ళం గిట్టయ్యనే.
ఇయా కళ్ళు రెక్కలైన రామ రామ రామ
ఆకలి రెక్కలైన రామ రామ రామ
అందంగా రీడి రాయి.
రామో రామ రామ.
అందంగా నీడవాడు రామో రామ రామ.
గిట్ల పెళ్ళం మొగనికి గిట్ల తానం పోసినాక మొగోడు పొద్దుతే కలవ దాడతాడా?
ఆ
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తాడా?
ఆ
ఏమన్నా అంటే నీళ్ళు కాగబెట్టే పెళ్ళం అంటే కొంతమంది ఏ సల్లిలి అయిపో సీరియల్ మంచి సస్పెన్స్ ఉన్నదంటే సీరియల్ మంచి సస్పెన్స్ ఉన్నాయి అయిపోతాం అంటారు.
ఆ ఆ
గిట్ల తానం పోసినాక మొగోడు పొద్దుతే గలవ దాడతారా?
దాడరు
బయటికి పోయి మందు తాగుతారా?
ఆగదు ఏగనవాడు దాటి
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళరు.
అయ్యా జాల హరి రామో రామ రామ.
జాలారి బండలోన రామో రామ రామ.
అయ్యో త్రివేణి స్నానములు రామో రామ రామ.
ఇక తల్లిని సారములు రామో రామ రామ.
అగో స్నానాలు పోసినాడు రామో రామ రామ.
వాళ్ళు స్థానాలు వదిలారు రామో రామ రామ.
అయ్యో స్నానాలు పోసినాడు రామో రామ రామ.
వాళ్ళు స్థానాలు వదిలారు రామో రామ రామ.
చెల్లే
ఓ
కలింగ పంచేది
తీసుకురా నీదన్న నాదన్న.
కలింగ పంచదేవి కొట్టుకుంటా.
ఇది అక్క నాదే లంగా.
నీ లంగా పాడగాను కదా నీ
నేను మరి ఇప్పుడు తీసుకురారి అంటే మా ఇంట్లో ఏమన్నా మొగోళ్ళు ఉండేపాటిగా లుంగి పంచలు ఉంటాయా?
నీ లంగా
ఇది లంగే సంక్రాంతికి చేసిన తాను. అప్పుడు అప్పుడు ఇడిసిందే ఇదే.
అంత మొ అంత మొత్తం మొత్తం వాసన వస్తుంది.
నాకు అలవాటే, ఎండాకాలం చల్లగా ఉంటుంది అని పోసుకుంటాను.
ఇప్పుడు
రాజా నర్మద రాజా, స్నానం చేసినావు కాబట్టి స్నానం చేసినావు వెళ్ళిపోతానన్నావు.
ఆ ఆ ఆ
పోవయ్యా నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవయ్యా.
పొమ్మన్నవా?
ఆ ఆ
ఇక పోతన్నా పోతన్నా కాని చంద్రకళ
ఊసిపోతాడు.
ఆ ఏం ముచ్చటనయ్యా?
మళ్ళొక్క ముచ్చట ఏంటిదంటానవా?
ఆ
మరి నేను మాత్రం ఇక్కడ అంబటల్ల పొద్దయింది, నా భార్య శ్యామలదేవి నా కొరకు అన్నం వండిందో లేదో నేను రాలేదని, మరి ఏ ఊరికి వేండో ఏ పల్లెకి వేండని నా భార్య అనుకోవచ్చు.
ఆ ఆ ఆ
నువ్వు అన్నం వండితే అన్నం తిని మాత్రం ఈ రంగోడి దగ్గర కాడికి పోతా.
అయ్యా నర్మద రాజా, నువ్వు రాజ్యాన చక్రవర్తి, మేము కులాన భోగం వల్లం.
ఆ ఆ ఓయ్
అయ్యా మరి ఎవలంటూ అంటున్నావు, మా సేతి అన్నం ఎట్లా తింటావయ్యా?
ఎవరండు అంటాను అంట, నువ్వే అండు, నువ్వే అంటే నేను తింటా.
అంతేనా?
అదే నేను అండుతా తీయరాదు.
నీ దగ్గర
నేను బాస్మతి రైస్ బగారేసి చికెన్ మటను తలకాయ బొక్కతో
నీ దగ్గర వాసన వస్తుంది, నువ్వు జరుగు.
ట్రై చేస్తావా?
నేను తలకాయ బొక్కతో పాయ చేస్తా.
నువ్వేదో పాయద్దేమంటే నువ్వు జరుగు. నువ్వు వండితే నేను తింటా కలా. నువ్వు వండు.
ఆ అయ్యా మీరు రాజులు, మేము కులాన భోగం వల్ల మా ఎట్లా తింటావయ్యా?
ఎవరు? నేను రాజును, నువ్వు అదన భోగముదానివి. మా భోగం వల్ల వంట నువ్వు ఎక్కడ తింటావు? నువ్వు ఎక్కువ కులం మీ తక్కువ కులం మాదంటానవా?
ఆ
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము? అరే ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము,
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము,
మన ముందున్న కులాలు ఎన్నో మహామాముని చిత్తమందున మాలకంఠుడు ప్రణయమాడరా.
ఎవరిది ఎక్కువ కులము?
ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము?
బ్రాహ్మణి కులముల పుట్టి పెరిగిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ముస్లిం అయిన ఫిరోజ్ గాంధీని కలిమితోని కళ్యాణమాడనా?
ఎవరిది ఎక్కువ కులము? ఎవరిది తక్కువ కులము? ఎవరిది ఎక్కువ కులము?
అరడే గొల్లవాడు గోపాలకృష్ణుడు చెల్లెల సుమిత్ర ఆ క్షత్రియవంశ చెల్లెల సుభద్ర క్షత్రియవంశలో పుట్టి పెరిగిన అర్జునికిచ్చి కలిమితోటి కళ్యాణము చేసనా?
ఎవరిది ఎక్కువ కులము? ఎవరిది తక్కువ కులము? ఎవరిది ఎక్కువ కులము?
ఉపజాతులు వేరైన కులమంతా ఒకటే, అడ్డుగుండలు వేరైనా అంతలో అంత ఒక్కటే, గట్టి గట్టులు వేరైనా అగ్గంత ఒక్కటే.
ఆ
అండు నీ చేతి అన్నం పెట్టు బామా చంద్రకళదేవి, నిన్ను కొడితే బాలెళ్తే నన్ను కొడితే రక్తం వెళ్తుందా అని రారాదు మాటలనంగా భోగం చంద్రకళదేవి గుండెలు బెల్లు అంటే రొమ్ములు జల్లు అంటున్నాయి.
ఆ
అబ్బబ్బ చంద్రకళ, రాజ నర్మదరాజ ఎంత మంచి మాట పలికినవయ్యా.
ఆ
చిక్కినవరా నర్మద రాజా, చిక్కినవరా నర్మద రాజా, చిక్కినవరా నర్మద రాజా,
సిక్కినవరా నర్మద రాజా, సిక్కినవరా నర్మద రాజా, సిక్కవురా విశాలే, సిక్కినవరా నర్మద రాజా,
దొరికినవరా నర్మద రాజా, దొరికినవరా నర్మద రాజా, దోసకాయ కొడవాలే, దొరికినవరా నర్మద రాజా.
దొరికినవరా నర్మద రాజా, దొరికినవరా నర్మద రాజా, దోసకాయ కొడలాలే, దొరికినవరా నర్మద రాజా,
ఆ దోసకాయను కొడవలి తోటి, దోసకాయను కొడవలి తోటి కోసుకొని నిన్నెన్నా దోసకాయను కొడవలి తోటి.
దోసకాయలు కొడవలి తోటి, దోసకాయలు కొడవలి తోటి, నేను వాడి నిన్నదా, దోసకాయలు కొడవలి తోటి.
సంబరపడుకుంటే సన్నవారు భీమసర వల్ల వంటలు వండింది. అప్పుడప్పుడు ఎసురు సప్పడి అబ్బాలు సార పలుకులు ఎదిగదలై మునుక పలుకులు పచ్చళ్ళతోటి
ఆ
అంటారు ఇస్తారు చేసి భోగమ చంద్రకళదేవి రాజు ముందు మేది మీద రాజు ముందు మేది మీద
ముందు
రాజు ముందు మేది మీద అన్నము పెట్టేరా, రాజు ముందు మేది మీద. ఇరువారి ఆ రాజుకు నర్మద రాజుకు అన్నం వండి పెట్టింది భోగవ చంద్రకళదేవి. ఆ ఆ రాజు నర్మద రాజు భోగము దాని ఇంటి లోపల రాజు అన్నం తింటారు నర్మద రాజు. అబ్బా చంద్రకళదేవి, నీ అవ్వ నీ చేతి గుణమే కావత్తే, నీ అవ్వ నా పెళ్ళం గిట్ల అండనే అండది.
ఏ అందలేదు ఎప్పుడు.
ఇంటికాడ నా పెళ్ళం గిట్ల అండనే అండది.
ఆ
అవ్వ గింత మంచిగా ఉంటాదిరా, గింత కమ్మగా ఉంటాదిరా.
ఆ
ఏవే చేసిన నా కళ, ఏవే సంచినవే కూర,
ఆ అన్ని తీర్ల వేసి వంట చేసిందయ్యా.
గింత మంచిగా ఉండే నేను చెయ్యి గనగ నాకుతా.
నాకు నాకు నీకు బాగా నాకు అలవాటు ఉన్నట్టుంది.
నీ గిసొంటి అన్నం నేను ఎప్పుడు తినలే.
చేతులు మూతులు
నా పెన్నం పాడుగానే గిట్ల అండనే అండది.
అంటది అంటది.
అయ్యే
ధనాలు తగ్గకుండా దాని కూర సైంతో అన్నాడు నీ అసోటోడు వెనకటికి.
ఆహా, ధనాలు దంగకున్నా దాని కూరే కమ్మ ఉంటదని నా సోటోడు అన్నాడా.
నీ అసోటోడు అన్నాడట.
అయితే నా సోటు తాగుబోతాడు గిట్నే ఇంట్లో పెన్నం ఏ కూర వండిన వాడిని నత్తలేడా, ఏ కూర వండిన వాడు మెత్తలేడాట. పోతన్రా పొద్దున రాక బాగా తాగుతాడు, పొద్దు కచ్చి రోజులు పెడతాను రా. ఏ కూర మటన్ అంటూ చికెన్ అంటూ వాడు పిల్లవాడికి అసలుకే నచ్చలేదు. వీని ఇల్లుగా వీడు తాగచ్చి నన్ను వాడు వండడే నన్ను వండనీయడా, నిద్రపోనీయడు. గా పక్కింటి లచ్చవ దగ్గర పోయి ఇంత కూర కత్తనని పోయేటోళ్ళ కళలు తిన్నారు పన్నారు. ఇక అక్కడికి పోంగా ఇక గిట్టనే బర్ర కట్టేసి ఉన్నాయిరా. బర్ర కట్టేసి ఉన్న ఓలే ఈమె ఓంగ బర్రె బెదిరిందా లేచింది. ఇట్లా మళ్ళా రాంగా లేచిందా టర్రు అని పురుగు కొడుతుందిరా. తీసిందా ఈ గిన్నె తీసిందా పెట్టిందిరా.
బర్రె పురుగు.
బర్రె పురుగు పెట్టింది గిన్నె. గంటల అప్పంటలా చెప్ప నిండింది ఆ గిన్నె. ఇక తెచ్చిందా వేడి వేడి తెచ్చి ముంగడ పెట్టి, మొగడ మొగడ నా ముద్దులో మొగడ పక్కింటి లచ్చవ్వ మంచిగా పచ్చకూర అండింది తినవా అన్నాడు. నీ పచ్చకూర మంచిగా వేడి వేడి ఉన్నది, తాగినోడే గప్ప మంచిగా వేడి వేడి గరం గరం విడిచింది. ఇక వేడి వేడి ఉన్నది అన్ననా బర్రె పుర్రు కసా పిసా కసా పిసా నవిలి కలిపిండా గుసా గుస తింటాండి. ఇక ఆ బర్రె ఆ బర్రె పాడు కానీ పొద్దుకంగా ధనం వేసి వచ్చిందాటరా. ధనం వేసి వచ్చిన వల్ల కడుపు కిటుకంటుంది. పిల్లతో అంటున్నాడు, పిల్లవా నీ అవ్వ కూర మంచిగున్నదే, ధనాలు దంగలే కానీ దాని కూర మంచిగున్నదే, ధనం దంగు ఇంకా మంచిగున్నదే.
ధనం అరగల బర్రెకు.
ధనం ధన ధనాలు దంగలే కానీ ధనాలు దంగకున్నా కానీ దాని కూర మంచుకున్నా అంటే తినే దెబ్బ ఎప్పుడు పాడుగాను.
ధనాలు ధనాలు చేసింది. గట్లున్నది గట్లున్నది నీ కథ.
గట్లా రాజా నర్మద రాజా చెల్లె ఇస్తారు బయట వారైపో.
ఇక నా పిండి అయిపోయింది.
అక్కతి మంచిగా ఉన్నదంట అని నేను చూస్తానే ఒక్కసారి ఒకడంత నేను చూడాలి.
మంచిగున్నదంటే
మరి
ఇస్తారు నాకుతానే కదా దొంగ ముండ.
ఆయనకు మంచిగా ఉన్నది మంచిగా ఉన్నదని గంతగానం అన్నాడు కదా, మరి ఎంత మంచిగా ఉన్నదో చూద్దామని.
ఎట్లున్నది?
నీ ఎట్లా పాడుపడ్డదే, ఏం వేసి చేసినది
ఏ ఆదర బాదర అండి గారు.
హైదరాబాద్ అన్నావు కానీ నువ్వు నువ్వు గిట్లన్నా గంత మంచిగా ఉన్నది అంటాడు అయితే ఇక బండి లైన్లో పడ్డట్టే.
బొమ్మన్నవా చంద్రకళ?
రాజా నర్మద రాజా వెళ్ళిపోవయ్యా.
నాకు ఓ బుద్ధి అయితే లేదు కాద పిల్లో పిల్లో. ఏ చంద్రకళ, నీ కట్టు, నీ బొట్టు, నీ సౌందర్యము, నీ చక్కదనము, నీ అందము, నీ సంతము, నీ రూపు, నీ రేఖ చూస్తుంటే నా కనులకు నా భార్య నీ కాలు గోరికి కూడా సరిపోదమ్మా. ఓ చంద్రకళ, తంగేడు ఎట్ల కింద ఈరనాగమ్మో నా బాల చంద్రమ్మ, పర్వాలు వసున్న వీరనాగమ్మో నా బాల చంద్రమ్మ.
ఏ ఎట్ల గిట్ట ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ సర్వాలు వాసుకున్నవి ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ. ఆ నువ్వు నేను ఏకమయ్యి ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ నెల మీద పది రోజులాగ ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ. మనకు కోడుకున్న కొడుకు ఉడిత ఈరనాగమ్మ నేను కొమురవెల్లి బోనాలు వస్త ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ. ఆ కోరుకున్న కొడుకు ఉడిత ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ నేను కొత్త గుండు పీకిస్తా ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
కోరుకున్న కొడుకు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, నేనన్న గుండుకి కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
ఏ చంద్రకళ, నీ కట్టు నీ
ఏయ్, don't touch me. అంతే మరి, లేకపోతే నువ్వు గట్ల మాట్లాడచ్చునా?
దొబ్బుతానవేందే
నేను ఊళ్ళో ఉన్నానో లేదా అని తట్టు బతుకుతా అన్నా. నువ్వు గట్ల మాట్లాడచ్చునా?
చేసే చేసింది, పెట్టేది పెట్టింది.
కళ, నిన్ను చూస్తే నాకు ఇక్కడికి వెళ్ళి పోబుద్ధి అయితలేదు. నీ కాలు కోరుకున్న సిరి నా పెన్నవు శ్యామలదేవి ముఖానికి లేదు.
అది పోకుండానే చేశా నిన్ను.
నువ్వు లేకున్నా ఉన్నాగా నువ్వు గట్ల మాట్లాడచ్చునా? ఎవరన్నా ఏలు పెట్టి ఏలు పెట్టి చూపిన ఉన్నారా?
లేరు లేరు, ఏలు చూపిన లేరు, ఎంటవాడు పిలిచిన వాళ్ళు లేరు, నేను ఎల్లమ్మ గుడి వెనక గుంజిన వాళ్ళు లేరు.
ఎప్పుడు గప్పుడు ఆరా గుడాలు పట్టుకొని పోతే గుంజీలు.
ఆ గుడాలు అమ్మటానికి రాపోయేది అను మోతాళ్ళ మీద
ఓ నాడు మావేయినా
అందుకొరకు నీవంటే చంద్రకళ, నీవంటే నాకు చాలా ఇష్టము.
అబ్బా గప్పటికి ఇప్పుడు ఎత్తేసిన గంట ఆగిపోతుంది కదరా.
నువ్వు లేని ఒక్క క్షణమైన బ్రతకలేనమ్మా.
ఆ నేను నీకు కావాలి, నేనంటే బాగా ఇష్టమా?
అవ్వ తోడ అక్క తోడ నువ్వంటే నాకు చాలా ఇష్టము.
ఎంత
ఎంతంటే చాలా నరుకు అంటే ఎనుకోలు ఇద్దరు నరుకుతా,
భోజనం వాళ్ళకమ్మ.
ఎల్లమ్మూడ అనవరా.
ఇంత
నీ కొరకు ఎనుకోలు ఇద్దరు నరుకుతా. నువ్వు అంటే గింత ఇష్టం ముంగడికే.
గింత అంటే వెనక ముందరిక రాజా నువ్వంటే కూడా నాకు ఇంత ఇష్టం.
అంటే వెనక కాముంగడిగా ఎటు ఎక్కువ ఉంటా అంతేనా?
వెనకకే ఆ వెనకకంటే వెళ్ళిపోమన్నట్టే. రాజా నర్మద రాజా, నీకు నేను కావాలనంటే నేను చెప్పిన పని చేస్తానని
అవ్వ తోడ అక్కతో నువ్వేం చెప్తా చెప్తా,
గా పెంట తీయమంటే తీయాలి.
పెండ కాదు పియ్యైనా ఇస్తా.
అంత ఆపదేమంటారా మరి నీకు?
నీకేమెరకరా?
ఇంటికాడ పెళ్ళాన్ని ఓరోడు ఇక్కడ దీని దగ్గర ఏమున్నాను ఎక్కువ
ఇంటిగా అందరి ముఖం చూసిన రోత
నీ ఇష్టం అదేమనుకున్నా ముఖం చూసిన రోత.
ఎటువంటిదా?
రాజా నర్మద రాజా, ఎంతో మంది అంటారు కానీ వాళ్ళ అన్న మాటలను మనం పట్టించుకుంటామా?
కేర్లెస్. ఎంతమంది అన్నాయి ఇక లంగ పేరే వచ్చే, ఇక మాకు మంచి పేరు వస్తుందా?
ఏ అంటే మనకి వస్తుందా? ఏదో పేరు రానైతే వచ్చింది.
రాజా నర్మద రాజా, మరి మనసు లోపల ఏమనుకున్నది భోగం చంద్రకళ దేవి రాజు ఇవ్వల్ల మరుగు మందు ఏవట్టినా వంక చూసినా ప్రేమ అంటున్నాడు. మగ బుద్ధి మోట బుద్ధి అన్నట్టు రాజు రేపు నాకు దూరం అయితే నా బ్రతికెట్లా? దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టాలి, గడపచ్చినప్పుడు దూ రూపాయలు పట్టాలి, పద ఉన్నప్పుడే పది రూపాయలు సంపాదించుకోవాలి అనుకున్న భోగము చంద్రకళ దేవి. ఓ రాజా నర్మద రాజా, నీకు నేను కావాలనంటే రాజా నీ యొక్క నేను చెప్పినట్టు అయ్యాలను. నీ తెల్లటి కాగితం బట్టి నల్లని పెన్ను బట్టి నేను చెప్పినట్టు నాకు రాసియాలి.
ఓహో, తెల్లటి పెన్ను బట్టి నల్లని కాగితం బట్టి నా మీద నీకు నమ్మకం లేదా? ఆ చెప్పమ్మా.
ఉన్నా లేకున్నా గాని శ్రీ శ్రీ నర్మదాపురి పట్నం ఏలే నర్మద రాజు రాయినది ఏమనగా,
శ్రీ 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 నర్మదపురి పట్నం వెళ్ళి నర్మదరాజు రాయినది ఏమనగా,
భోగము చంద్రకళాదేవికి నాకున్న యావదాస్తి అంత చంద్రకళ దేవిదే.
అంతా చంద్రకళ దేవిదే. రాసిన
అరవై ఆరు రచయిత పట్నం డెబ్బై ఏడు దేశాలు ఏడు శివర్ల పల్లె కూడా చంద్రకళ దేవిదే.
ఏడు శివర్ల పల్లె కుక్కలు నక్కలు బొజ్జుకోలు అవసరం మొత్తం దీనికే.
కింద పెట్టు సంతకం.
ఏం పెట్టాలి?
ఇదే నువ్వు తాగిన కన్ను తాగిన తలుపుడే కన్నా పేకాన కన్ను అన్న ఎన్నో పారేస్తా చెల్లె ఆల్మార్లో పెడతా.
అక్క నేను పెట్టుకుంటా.
చెవటంచి ఖరాబ్ అవుతుంది.
అబ్బో నీ అల్మార్ పని చేసి. ఓ రాజా రాజా నర్మద రాజా, ఆగో అటువంటి ఓక రాజా నిన్ను చూసిన నా కళ్ళు నిలవలేదు, నా మనసు నీళ్ళంటలేదయ్యా రాజా. నర్మదకారా నా మోహన్ రాజా నన్ను కోరి సుతియించరా.
కోరి
నవమంగళకార నమోహనాంగ
ఆ ఇంపైన ఇందుర్తి సొమ్మ పిల్లగా నీనా లవ కుశములు పరువాయరా రాజా మదన తాపము తీర్చరా. అరే అచటనెవ్వరు లేరు,
ఇక్కడ ఎవ్వరు లేరు.
విరహ బాధకు తాళ
ఓ కమలా నయనుడా.
లవ కుశములు పరువాయరా రాజా నన్ను
బాబా
సరిపోయింది.
ఆగు.
అమ్మక దేవత వస్తుంది అర్జునికి.
రావు రావు బావా బావా రావయ్యా బావా బావా వాసన
రావు రావు బావా బావా రామయ్య బావా బావా.
ఏడు కురికత్తానవే
ఉన్న పానం అంతా గిక్కడనే పాడబడుతుంది, గిక్కడ కొంటావా నువ్వు?
నువ్వు అందరు చావు
అయ్యా కుక్క కరిచినట్టే నా ముఖం
నడు, నువ్వు అటు నీ దగ్గర వాసన వస్తుంది అని పోగవదాని ప్రేమల్ల పడ్డరాదు.
ఇక రోజు రోజు మా అక్కకైనా ఇలా అక్కకైనా.
దానితోటి కమలం అన్నం తింటండు. కచ్చిరి వేడి కచ్చి రాజ్యం ఏలుతున్నాడే నర్మదా రాజు. ఒక్క రోజు అయితంది, రెండు రోజులు అయితంది. రోజు కత్తెరి కాడికి పోతాండు, ఇంటికి వస్తాండు, ఇంటి కాడికి వెళ్ళి కత్తెరి కాడికి పోతాండు. గాని రాజు ఇంటికి పోతలేడు. పోగవదాని ప్రేమల్ల పడ్డాడు. ఆగో పోగవదాని ప్రేమల్ల పడ్డోడు మాత్రము ఆగో ఇల్లు అంటలేడు, ఇరువాటం అంటలేడు, భార్య అంటలేడు. రోజు పోవదానికి ఇంటికి వస్తాడు, తింటాడు, మళ్ళా కత్తెరి కాడికి పోతాడాట. ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, అట్లా పదిహేను రోజుల పొద్దు అవుతున్నదయ్యా ఓ పెద్దలారా.
మేడల్లో ఉన్న అటువంటి శ్యామలదేవి, అయ్యో నా భర్త ఏడికెళ్ళిపోయిండి, ఏ రాజ్యం పోయిండి, ఏ దేశం వెళ్ళిపోయిండో, నా ఇంటికి వస్తలేడు. మరి రాజు గుర్తు రామన్న కెరక, రామన్న గుర్తు రాజు కెరక. నాకు చెప్పకుండా తూర్పు వెళ్ళిపోయిండా, పనమటి వెళ్ళిపోయిండా, దక్షిణం వెళ్ళిపోయిండా? రామన్న ఏడు కమ్మల గుడిసె లోపల ఉన్నాడు, ఏ కట్ట కొమ్ముకున్నది కమ్మల గుడిసె లోపల. ఆ రామన్న గుర్తు రాజు కెరక, రాజు గుర్తు రామన్న కెరక. నేను అడిగి వస్తానని శ్యామలదేవి సిలికల్ల ముఖం చిన్నపుచ్చుకొని, అవసల్ల ముఖం ఆలిపుచ్చుకొని, ఏ ఆడదానికైనా భర్త లేకున్న కడపలో పుట్టిన పిల్లలుంటే భర్త విని ప్రేమలు పిల్లలు వినేసుకొని బతుకుద్ది ఆడది. నా ఇంటిలో నేను ఒక్కదాన్ని పదిహేను రోజులైనా భర్త లేకపాయనా అని ఇయ్య బాధపడుకుంటా తల్లి ఓ దేవుడా, రామన్న గుడిసెగాడి కట్టున్నది
రావణ గుడిసెగాడి కట్టున్నది
సత్యవంతురాలు తల్లి శ్యామలదేవి.
సత్యవంతురాలు తల్లి శ్యామలదేవి.
రావన్న గుడిసె వేడి కట్టినది.
రావణ గుడిసెగాడి కట్టినది.
ఇయ్య కొడకరా రావన్న మంచి రావన్న,
కొడుకరా రావణ రావణ
గుడిసె లోపల రావన్న
గుడిసె లోపల రావణ
ఏమి చేస్తూ ఉన్నావు నా కొడుకా?
ఉన్న ఊరు నా కొడుకా.
అయ్యో ఎవరు కావచ్చినానికి తగి తగి తగిన బయటికి ఉరికొచ్చే వరకు ఎవరో కాదు శ్యామలదేవే. శ్యామలదేవిని చూసిన వారు రామన్న జాలి చల్లవన్నదే. ఇక అయ్యో తల్లి నాయి తల్లి శ్యామలవ్వ,
అయ్యో తల్లి నాయ తల్లి శ్యామలమ్మ,
ఎందుకు వరకొచ్చినావు నా తల్లి రామ్మ?
కలిసినావు నా తల్లిరా,
ఏ బాధ నీకు వచ్చే నా తల్లిలో?
ఏమో నీకు వచ్చేరా తల్లిరా,
కొడుకరారా కొడుక మంత్రి రామన్నా,
కొడుకురారా కొడుక మంత్రి రావన్నా,
ఏమంటా నీతో చెప్పుకుంటూ బిడ్డ,
ఏమంటా నీతో చెప్పుకుంటూ బిడ్డ.
కొడుకులు లేని దాన్ని బిడ్డలు లేని దాన్ని నీవే కొడుకు అని భావించుకున్నా, నీ భార్య బిడ్డని భావించుకున్నా.
అమ్మా అవునమ్మా,
నా భర్త మరి నర్మద మహారాజు నా ఇంటికి రాక పదిహేడు రోజుల కాలమైతుంది కొడుక.
పదిహేను రోజులు
నా భర్త ఏ రాజ్యం పోయిండు, తూర్పు పోయిండ, పనవడ వేయండి, దక్షిణం పోయిండ, నవనాలు కండాలు ఏ రాజ్యం వెళ్ళి ఆయన. నా భర్త ఎటు వేయండో తెలుసుకొని పోదామని వచ్చిన. నా భర్త ఎక్కడున్నాడు కొడుక?
పదిహేను రోజుల సంధి నీ భర్త నీ ఇంటికి వస్తలేడా?
వస్తలేడు కొడుక.
అయ్యో తల్లి, మరి రాజు రోజు వచ్చినట్టే కచేరి కాడికి వస్తున్నాడు, మళ్ళా కచేరు పరిపాలన చేసి మళ్ళా ఇంటికి వెళ్తున్నాడు.
ఆ
పదిహేను రోజుల సంధి ఒక్కనాడు కూడా కచేరి కాడికి రాకుండా రాజు లేడమ్మా.
రోజు వస్తాడన్న ఓలే గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి. నాదా నర్మద రాజా, ఇదే ఊళ్ళో ఉండి నా ఇంటికి వస్తలేవు, నా ముఖం చూస్తలేవు, నిన్ను నేను ఏమన్నానే ఓ నాదా. మనసులోన బాధ కలిగి పట్నము లోపలే వండుకుంటూ నా దగ్గరికి వస్తలేవు, నా మేడకు వస్తలేవు, ఎవరి చేత తింటున్నావు, ఎక్కడ ఉంటున్నావు నాదా? కొడకా రావన్నా.